హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. ఈరోజు ఉన్న కలుపును తీస్తున్నాను, మేడంతా క్లీన్ చేస్తున్నాను. చూడండి, మొక్కల్లోనూ కలుపు తీయకపోతే ఈ యొక్క బలమంతా ఆ యొక్క మొక్కలకి మొక్కలకి ఆ కలుపు వలన వెళ్ళిపోతుంది. దానివలన ఏంటంటే మన మొక్కలు కొద్దిగా వీక్గా అయిపోతాయి. అందుకని మనం కలుపు ఎప్పుడు కూడా మొక్కల్లో నుంచి కొంత వచ్చినా సరే వాటిని ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఈ మొక్కల్లో ఎక్కువగా ఈ కలుపు రావడానికి అవకాశం ఏంటంటే మనం వేస్తాం కదా, మట్టి వేసేటప్పుడే అవి ఉండిపోతాయి, చా దానికి సంబంధించిన విత్తనాలు. వాటి వలన ఒక్క చిన్న కలుపు ఉండిపోతే, మొక్కకి ఉండిపోతే అవి ఖచ్చితంగా అవి అలాగా పాకేస్తాయి అన్నమాట. అందుకని మనము ఎప్పటికప్పుడు కలుపు తీసేస్తూ ఉండాలి. ఆ కలుపు తీసినప్పుడు వాటిలో ఉన్న సారము, మట్టిలో ఉన్న సారం అంతా కూడా మొక్కలకి వెళ్తుంది. అందుకని మనం కలుపు మాత్రం ఖచ్చితంగా ఎప్పటికప్పుడు క్లీన్ చేసేస్తూ ఉండాలి. చేయకపోతే మాత్రం మొక్కలు బలహీనం అయిపోతాయి, ఇంకా మనకు రావాల్సిన పంట కూడా రాదన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు మనం కలుపు తీసేయాలి. చూడండి ఎంత కలుపు వస్తుందో అసలు, మనకి పిచ్చి మొక్కల్లా పెరిగేస్తాయి అన్నీని. అవి ఏంటంటే ఎప్పటికప్పుడు మనం తీసేసుకుంటేనే మనకి మంచిది. లేకపోతే ఈ మట్టిలోని ఇంకా అలాగా అవి పెరిగి అవే బలాన్ని తీసుకుంటాయి. మనం పెంచుతున్న మొక్కలకి అవే బలం పోతాయి అన్నమాట. మనం మొక్కల్ని ప్రేమగా చూస్తాం కదండి, అవి ఏమైనా వీక్ అయిపోయినా, ఏమైనా ఎండిపోయినా, ఏం జరిగినా అవి మనకు చాలా బాధ అనిపిస్తుంది. అయ్యో ఎంత చేస్తున్నాను ఇంకేంటి అనేసి అన్నీ. అందుకని మనం ఎప్పటికప్పుడు వాటిని తొలగించేయాలి, కలుపు అనేది తీసేయాలి. మనం తీసేసినా మళ్ళీ వస్తాయి, రావని అనడానికి లేదు. కానీ అవి ఏంటంటే వాటి వలన మనకి మనం పెంచుకున్న మొక్కలకి వాటి బలాన్ని తీసుకుంటాయని మనం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. ఏమండి, తీసేసినప్పుడు ఇలా నీట్గా మనకి కనిపిస్తుంది, మొక్క మొదట్లోని ఎలా ఉందో అనేది మనకు కనిపిస్తుంది. వాటి వలన మొక్క వీక్ అయిపోతుంది. ఏమంటే కలుపు ఉండిపోవడం మొక్క ఇలా తయారైంది. అందుకే వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసేయాలి. నాకు పనుల నిమిత్తం అవ్వలేదు. ఏమంటే ఇట్లా టమాటా మొక్కలు వచ్చేసాయి చూడండి. అంటే వేసినవి ఏవైనా మనం వాటర్ వేస్తాం కదా, ఈ కాయగూరలు కడిగిన వాటరు, ఆ వాటర్ వలన ఈ మొక్కలు వచ్చేస్తాయి. ఇవన్నీ మనం ఒక పెద్దవైన తర్వాత తీసి వేరే దగ్గర వేసుకోవాలి. ఇది బీన్స్ కాయలన్నీ దీని మధ్యలో వేసాను.
ఎప్పటికప్పుడు మొక్కల్లోని ఇలా క్లీన్ చేసుకుంటే, మట్టి కొద్దిగా లూజ్ చేసుకుంటే మనకు మంచిది.
ఎయిర్ పాస్ అవుతుంది చక్కగా. ఆ రూట్ ఆ రూట్స్కి ఆక్సిజన్ చక్కగా అందుతుంది.
ఈ ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.